హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు గుత్తివంకాయ గ్రేవీ చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది గ్రేవీ. ఇది ఒక రైస్లోకే కాదండి, పుల్కాకి చపాతీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలన్నింటినీ ఇలా నాలుగు వైపులా కట్ చేసుకొని మనం పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పెనంలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసుకోవాలండి వంకాయ కర్రీకి, అలా అయితే బాగుంటుంది. వంకాయలన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ మగ్గనిద్దామండి బాగా. చూడండి, ఆల్మోస్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఈ వంకాయని ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు అనమాట. బాగా వంకాయ అయితే బాగా వేగిందనమాట. తీసుకున్న తర్వాత అదే పెనంలో మనం కొంచెం జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర ఒక 4 పచ్చిమిరకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకుందామండి. ఉల్లిపాయని బాగా వేగిన తర్వాత ఒక శనగపప్పు, ఒక స్పూన్ శనగపప్పు నేను నానబెట్టుకొని వేసుకున్నానండి. ఇందులో 2 పెద్ద టమాటీలు కూడా మనం వేసుకొని బాగా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గనిద్దామండి దీన్ని. ఒక మగ్గిన తర్వాత మనం బాగా కలుపుకొని ఒక హాఫ్ కప్పు నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. కొంచెం బాగా వేగిన తర్వాత ఇవి మనం పక్కన తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని దీన్ని మనం ఒక పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. కొంచెం పెనంలో మనం ఫస్ట్ కొంచెం పోపు వేసుకుందామండి. పోపు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని మనం ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ముద్దను వేపుకుందాము. అందులో కొంచెం నేను ఒక స్పూను ధనియా పౌడర్, 2 స్పూన్లు గ్రీన్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. వెజిటేబుల్ గరం మసాలా కూడా నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది కొంచెం మనకి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా వేపుకుందామండి. బాగా వేగిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుపు గుజ్జు తీసి వేసుకుందామండి. మీకు గ్రేవీ ఎంత కావాలంటే అంతగా చూసుకొని మీరు పులుపు యాడ్ చేసుకోవచ్చు. దీనిలో బాగా మరిగిన తర్వాత వంకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం బెల్లం కూడా వేసుకోండి. వేసి బాగా మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాలు చూడండి, ఆయిల్ ఇలా మనకి పైకి తేలినంత వరకు ఉంచుకొని కప్పులోకి తీసుకోవడమేనండి. చూడండి, వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి.